నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కి స్వాగతం. మంగళగిరి ఇరవై వార్డు కుప్పురావు కాలనీలో పునర్నిర్మిస్తున్న హనుమత్ లక్ష్మణ సీతా సమేత శ్రీరాముల వార్ల దేవస్థానానికి మంత్రి నారా లోకేష్ ఐదు లక్షల రూపాయల విరాళం అందజేశారు. ఈ మేరకు మంత్రి లోకేష్ పంపించిన ఐదు లక్షల రూపాయల విరాళాన్ని స్థానిక నాయకులు శుక్రవారం కమిటీ సభ్యులకు అందజేయగా దేవస్థానం పునర్నిర్మాణానికి సహకరిస్తున్న మంత్రి నారా లోకేష్కు ఇరవై వార్డు ప్రజలు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ నందం అబద్దయ్య మాట్లాడుతూ శ్రీరాముల వారి కృపతో ప్రజలంతా సుఖ సంతోషాలతో జీవించాలని, ఆ స్వామివారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మంత్రి లోకేష్కు ఉండాలని ఆకాంక్షించారు. భవిష్యత్ తరాలకు ఆధ్యాత్మిక శక్తిని అందించేందుకు మంత్రి లోకేష్ విశేషంగా కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఈ క్రమంలో దేవస్థానానికి విరాళం ఇవ్వడంతో పాటు అవసరమైన కొంత స్థలం కూడా సమకూర్చడం జరిగిందన్నారు. శ్రీరాములవారి దేవస్థానం పునర్నిర్మాణానికి ప్రజలు, భక్తులు తమ వంతు సహాయ సహకారాలు అందించి ఆలయ నిర్మాణంలో పాత్రులు కావాలని అబద్దయ్య కోరారు. శ్రీరాములవారి దేవస్థానం పునర్నిర్మాణానికి శ్రీకారం చుట్టిన సభ్యులందరినీ ఈ సందర్భంగా అబద్దయ్య అభినందించారు. కార్యక్రమంలో టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యురాలు తమ్మిశెట్టి జానకీదేవి, టీడీపీ గుంటూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు, టీడీపీ పట్టణ అధ్యక్షుడు పడవల మహేష్, ఉపాధ్యక్షులు వాసా పద్మ, ప్రధాన కార్యదర్శి షేక్ రియాజ్, మాజీ కౌన్సిలర్ భట్టు చిదానంద శాస్త్రి, నాయకులు తిరువీధుల సతీష్, జంజనం వెంకట సుబ్బారావు, దామర్ల భిక్షారావు, చిన్నం శ్రీనివాసరావు, గుంటి మోహన్, బత్తుల శ్రీను, జంజనం సాంబశివరావు, దేవస్థానం కమిటీ అధ్యక్షులు మునగాల వెంకటరత్నం, ఉపాధ్యక్షులు కొల్లి హనుమంతరావు, ప్రధాన కార్యదర్శి బిట్రా దుర్గారావు, సహాయ కార్యదర్శి భట్టు మోహన్, సభ్యులు అడిగొప్పుల లక్ష్మీరామ్ కుమార్, జొన్నాదుల అశోక్, గొర్రె దుర్గారావు, కొల్లిసాయి, బొడ్డు గోవర్ధన్, దామర్ల వీరాస్వామి, ఇమ్మంది ఆదినారాయణ, దామర్ల సురేష్ తదితరులు పాల్గొన్నారు.
రామాలయానికి పునర్నిర్మాణం సందర్భంగా మన లోకేష్ గారు ఐదు లక్షల రూపాయలు పునర్నిర్మాణ సందర్భంగా ఇవ్వడం జరిగింది. లోకేష్ గారికి మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మంగళగిరి పట్టణంలో కలిగినటువంటి ఇరవయో వార్డులో కుప్రావు కాలనీ రామాలయంగా ఎంతో ప్రసిద్ధి పొందినటువంటి ఈ రామాలయం, ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతానికి శ్రీరామనవమి అనేకమైన కార్యక్రమంలో ఈ రామాలయం అందరికీ తెలిసింది, చాలా ప్రాచుర్యం చెందింది. దాని ఆ అటువంటి ఆలయాన్ని ఈరోజు పునర్నిర్మాణంలో భాగంగా ఈ కమిటీ వారు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి వార్డు నాయకులందరూ కూడా నారా లోకేష్ గారు దృష్టికి తీసుకొచ్చి ఆలయం చాలా గొప్పగా నిర్మిస్తూ ఉన్నాం, పునర్నిర్మాణంలో మీరు కూడా పాలు పంచుకోవాలని ఆ రోజున పార్టీ వాళ్ళు రిక్వెస్ట్తో నారా లోకేష్ గారు ఈ పునర్నిర్మాణంలో తను బాగా బాగా తన భాగస్వాములు అవుతూ తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా దీంట్లో భాగస్వామ్యం చేశారు. ఈ ఆలయ నిర్మాణానికి, పునర్నిర్మాణానికి నారా లోకేష్ గారు ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం అందించడం, దీన్ని దానితో పాటు ఇక్కడ ఉన్నటువంటి వెనకమాల స్కూలు ప్లేస్ను కూడా నారా లోకేష్ గారు అప్పుడు ఈ కమిటీ వారు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి పార్టీ నాయకులందరూ కూడా దృష్టిలోకి తీసుకొస్తే స్కూలు మున్సిపల్ స్కూల్ వారితో కూడా మాట్లాడి ఒక పది అడుగులు ప్లేస్ని ఇప్పించడం కూడా జరిగింది. ఎప్పుడు కూడా మంగళగిరిలో అభివృద్ధి చెందే కార్యక్రమాలు, అభివృద్ధి చేస్తున్నటువంటి కార్యక్రమాలు నారా లోకేష్ గారు ముందుంటారని చెప్పి మేమంతా ఆశిస్తూ నారా లోకేష్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. మరి ఈ రోజున ఇరవై వార్డు కుప్పురావు కాలనీలో రామాలయ గుడి గుడి నిర్మాణం జరుగుతున్నది. దాన్ని పురస్కరించుకొని మన ఎమ్మెల్యే గారు, IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఈ గుడి నిర్మాణం నిమిత్తం ఐదు లక్షల రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది. అయితే ఈ గుడి నిర్మాణ విషయంలో లోకేష్ గారు మాకు బాగా సహకరించారు. ఎందుకంటే కొంత స్థలం కూడా కావాల్సి వస్తే ఈ దీని గుడి వెనకమాల ఒక పది అడుగుల పైన మాకు స్థలం కూడా ఇప్పించి మాకు సహకరించారు. వారికి మనస్ఫూర్తిగా మా ఇరవై వార్డు ప్రజల నుంచి, మా అందరి నుంచి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం.